శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. సత్యదేవ్ ఆస్ట్రో ఛానల్కు స్వాగతం. ఇది నా డెబ్బై ఐదో వీడియో. ఈ వీడియోలో కుజశనుల యొక్క కలయిక వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఒక జాతక చక్రంలో కుజశనులు కలిసి ఉన్నట్లయితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయం మీద మనం తెలుసుకుందాం. ముందు ఈ కుజుడు ఈ నవగ్రహాల మొత్తంలో కల్లా అతిపెద్ద పాపగ్రహాలు ఈ రెండే, కుజశనులు. వీళ్ళిద్దరి మధ్య మిత్రత్వం లేదు, శత్రుత్వమే. అటువంటి శత్రుత్వం ఉన్నటువంటి ఈ రెండు గ్రహాలు కనుక ఒక రాశిలో కలిసి ఉన్నట్లయితే, అవి ప్రతికూల ఫలితాలు ఇచ్చే విధంగా ఉన్నట్లయితే మూడు అడుగులు ముందుకేస్తే రెండు అడుగులు వెనక్కి పీకుతాయి. చాలా ఒక జీవిత జీవితంలో ఒక పోరాటం, జీవన పోరాటం లాగా అనిపిస్తుంది. అదే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా కనుక ఉన్నట్లయితే ఒక హై హై రేంజ్కి వెళ్ళిపోతుంది జాతకం. ఆ వ్యక్తి కూడా వృత్తి ఉద్యోగాల రీత్యా ఒక హై రేంజ్కి వెళ్ళిపోతాడు. ఆ విషయాలను వివరంగా తెలుసుకుందాం. ముందుగా వివరాల్లోకి వెళ్ళిపోయే ముందుగా అసలు కుజుడు యొక్క కారకత్వాలు ఏంటి, శని యొక్క కారకత్వాలు ఏంటి అనేటువంటి విషయాలు ముందుగా తెలుసుకునే ముందు కుజుడు గురించి తెలుసుకుందాం. కుజుడు బలము, వీరత్వము, సోదరుడు, భూమి, అగ్ని, ఆయుధాలు, బేకరీలు, సేనాధిపతి, రుణాలు, రక్తస్రావం, కోపము, ఆటోమొబైల్స్, యంత్రాలు, ఖడ్గాలు, బల్యము, కత్తులు, బాకులు, తుపాకీలు, యవ్వనము, వాహనారోహణ, పగడాలు, మజ్జ, గిరజాల జుట్టు, ఇవన్నీ కూడా ఈ కుజుడికి చెప్పబడినటువంటి లక్షణాలు. కుజుడిది ఉగ్రదృష్టి, యవ్వన రూపం, ఇది కూడా ఇంపార్టెంట్. యుద్ధభూములు, అగ్ని ఉండే ప్రదేశాలు, దక్షిణ దిక్కుకు అధిపతి. ఈ కుజుడికి అధిష్టాన దేవత కుమారస్వామి. ఇట్లా కుజుడి యొక్క లక్షణాలు చెప్పబడ్డాయి. ఇక శని యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే శని ఆయుష్కారకుడు, కర్మ, సేవాగుణము, నూనె వర్తకుడు, నల్లని రంగు, కాకి, దాసి, శూద్రులు, నీలం, కుంటితనం, కూలి కూలి పనివారుండే ప్రదేశాలు, పడమర దిక్కుకి అధిపతి, జనసంచారం లేని ప్రదేశాలు. జనసంచారం లేని ప్రదేశాలు ఎందుకు చెప్తున్నామంటే శని పది మందిలో కలిసి ఉండేదానికి ఇష్టపడ్డు, జనం తక్కువగా ఉండే చోటనే ఉండటానికి ఇష్టపడుతుంటాడు. సో కాబట్టి జనసంచారం లేని ప్రదేశాలు ఆయనకి ఇష్టం. అది ఇవన్నీ కూడాను ఈ శని యొక్క లక్షణాలు. ఇప్పుడు వివరాల కనుక వెళ్ళినట్లయితే ఈ కుజశనుల యొక్క కలయిక ఎటువంటి ఫలితాలను ఇస్తుంది? సాధారణంగా జాతక పారిజాతం అనే గ్రంథం ఏం చెప్పాడంటే, ఈ కుజశనులు కనుక కలిసి ఉన్నట్లయితే అసత్యము పలుకువాడు, జాతకుడు సూక్ష్మబుద్ధి లేనివాడు. మరి ఆ సూక్ష్మబుద్ధి కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? బుధుడి యొక్క సంబంధం ఉండాలా, చంద్రుడి యొక్క సంబంధం ఉండాలా? చంద్రుడు మనోకారకుడు, బుద్ధికారకుడు, బుధుడు, గురువు కూడా ఉండాలి. శుభగ్రహాల సంబంధం ఎక్కడుంది? రెండు పాపగ్రహాలేగా. వీళ్ళిద్దరి మధ్య బద్ధ వైరుధ్యం ఉంది. తగులాడువారు, నీచపు పనులు చేయవారు అని చెప్పాడు జాతక పారిజాత గ్రంథంలో. కళ్యాణవర్మ మత సంబంధ ఆచారము లేనివాడు, దొంగ బుద్ధి కలవాడు అని చెప్పి చెప్పాడు. హోరాశార హోరాశార శాస్త్ర ప్రకారం జాతకుడు శ్వాసకోశ సంబంధమైన వ్యాధులతోనూ దీర్ఘకాలిక వ్యాధులతోనూ బాధపడును అని చెప్పడం జరిగింది. అయితే ఈ కుజశనుడి యొక్క సంబంధం మూడు ఆరు పది పదకొండు స్థానంలో కనుక స్థితి ఉన్నట్లయితే లగ్నం నుంచి ఆ జాతకుడు కీర్తి ప్రతిష్టలు కలిగి ఉన్నత స్థానంలో ఉంటారు. ఇది ఇది శుభస్థానాలు. ఈ కుజశనుల యొక్క కలయిక శుభ ఫలితాన్ని ఇచ్చేటువంటి స్థానాలు మూడు ఆరు పది పదకొండు స్థానాలు కనుక ఉన్నట్లయితే, అంటే మొత్తం మొత్తం పన్నెండు రాసుల్లో పన్నెండు దాంట్లో మూడు నాలుగే చెప్పబడ్డాయి, మిగతా ఎనిమిదిలో అంత శుభ ఫలితాలు ఇచ్చే విధంగా చెప్పబడలేదు. సరే, ఇక ఈ కుజశనులు లగ్నస్థితి వలన జాతకుడు దీర్ఘాయువు కలిగి ఉండడు కలిగి ఉండడు. అది ఇందా మనం చెప్పుకున్నాక మూడు అడుగులు ముందుకేస్తే రెండు అడుగులు వెనక్కి బిగుతాయని. ఎదుగుదల ఉండదు, పోటీ పరీక్షలలో విజయం పొందును. మకర రాశి లగ్నమైన జాతకుడు పై ఫలితాలు పొందజాలడు. ఎందుకని? మకర లగ్నానికి శని స్వక్షేత్ర స్థితి, కుజుడికి ఉచ్చస్థి ఉచ్చ ఉచ్చ క్షేత్ర స్థితి. మరి ఆ రెండు మంచియే కదా, అందువల్ల మకర లగ్నానికి మాత్రం ఎటువంటి హాని జరగదు. ఆ లగ్నంలో కనుక కుజశని ఉన్నట్లయితే అభివృద్ధి చాలా బాగుంటుంది, శుభ ఫలితాలు చాలా బాగుంటాయి, ఎవరు ఇవ్వలేని ఫలితాలు ఇస్తారు. మిగతా వాటికి మాత్రం ఇప్పుడు చెప్పుకునే కూడా ప పనిచేస్తాయి. జాతక పారిజాత గ్రంథం ప్రకారం ఈ కుజశనుడు రెండో భావంలో కనుక స్థితి పొంది ఉన్నట్లయితే జాతకుడు వివిధ అనారోగ్యములు, వ్యాధులు పొందును. నాలుగో స్థాన స్థితి వలన బంధువులచే వెలివేయబడిన వాడుగా, సుఖజీవనము లేనివాడుగా అవుతాడు. ఏడవ స్థాన స్థితి వలన భార్య సంతానము వలన సుఖము లేనివాడు అగును. భార్య వల్ల సుఖం ఉండదు, సంతానం వల్ల సుఖం ఉండదు ఏడవ స్థానంలో కనుక కుజశనుడు ఉన్నట్లయితే. మంత్రేశ్వరుడు తన ఫలదీపికలో వీరి ఇరువురి కలయిక సప్తమ స్థానమైన జాతకుడు అందమైన పవిత్రమైన భార్య కలవాడు అని చెప్పడం జరిగింది అని ఆయన చెప్పాడు మంత్రేశ్వరుడు. దశమస్థాన స్థితి వల్ల ప్రభుత్వం నుండి సంపాదన కలిగి ఉండును, కానీ ప్రభుత్వం చేత తను చేసిన నేరమునకు శిక్షింపబడును. అది ఇక్కడ పాయింట్. అది దశమస్థానంలో కనుక కుజశనుడు ఉన్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉంటారు, కానీ అక్కడ నేరం చేస్తారు ఏదోటి. ఆ నేరం చేయటం వల్ల ఏమవుతారు వాళ్ళ తర్వాత వాళ్ళకి శిక్ష పడుతుంది. ఇప్పుడు అయ్యే జరుగుతున్నాయి గవర్నమెంట్ అఫీషియల్ లెవెల్లో, హయ్యర్ లెవెల్లో. అసత్యము పలుకువాడు. శనికుజులు బద్ధ వ్యతిరేకులైనటువంటి గ్రహాలు. దేశాల భవిష్యత్తులో కనుక కుజుని దశా చక్రంలో శని యొక్క అంతర్దశా చక్రం కలిసి కనుక వస్తే ఆ సంవత్సరంలో పెద్ద యుద్ధాలు, రక్తపాతము, విప్లవాలు జరుగుతాయి. దశ అంతర్దశ ఆ దేశానికి దశ అంతర్దశలు, వ్యక్తికి కాదు. ఆ దేశానికి కూడా స్వతంత్రం ఎప్పుడు వచ్చింది, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా, దాని ప్రకారం చక్రం వేస్తారు, దశ అంతర్దశ లెక్కలు కడతారు. ఆ లెక్కలు కట్టినప్పుడు కుజుడు యొక్క దశ శని యొక్క అంతర్దశ, లేకపోతే శని యొక్క దశ కుజుడు యొక్క అంతర్దశ, ఆ కాలం కనుక వచ్చినప్పుడు ఆ దేశంలో యుద్ధాలు జరుగుతూ ఉంటాయి, రక్తపాతం, విప్లవాలు అవి కూడా జరుగుతాయి. అది పాయింట్ అక్కడ మనం తెలుసుకోవాల్సింది. అలానే వ్యక్తిగత జాతకాల్లో కనుక ఈ దశ అంతర్దశ కనుక వచ్చినట్లయితే, అంటే కుజ దశ శని యొక్క అంతర్దశ, శని దశ కుజుడి యొక్క అంతర్దశ వచ్చినట్లయితే ప్రాణ ప్రమాదములు, శత్రు వల్ల ప్రమాదము, రక్తపాతము, లేదా పెద్ద ఆపరేషన్ జరిగి చావు తప్పి కొన ఊపిరితో బతికి బయటపడటం, లేక ఆసుపత్రిలో చాలా కాలం మంచం మీద ఉండడం జరుగుతుంది. సో ఈ ఈ శని కుజ దశ అంతర్దశలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇట్లాంటివి కూడా జరిగేదానికి ప్రాణ సంకటమైనటువంటి విషయాలు జరిగేదానికి అవకాశం ఉంది. దీనికి రెమెడీ ఒకటే, ఈ కుజ శనులు కలయికగా ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి ఆరాధన చాలా ఇంపార్టెంట్. మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి, శనివారం పూట ఆంజనేయ స్వామి గుడికి ఎందుకు వెళ్తుంటారు?
మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి కనుక వెళ్ళినట్లయితే కుజుడు యొక్క దోషాలు ఏమన్నా ఉంటే అవి నివారణ అవటానికి, శనివారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినట్లయితే శని యొక్క దోషాలు ఏమైనా ఉంటే నివారణ అవటానికి. సో కాబట్టి కుజ శనుడు ఇద్దరు కూడా కలిసి ఉన్నప్పుడు ఆ జాతకంలో మంగళవారం శనివారం కంపల్సరీగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. అవకాశాన్ని బట్టి అక్కడ ఒక మంగళవారం ఒక శనివారం ఆకుపూజ చేయించుకోవాలి, హనుమాన్ చాలీసా చదువుకోవాలి. ఇట్లాంటి కనుక చేస్తూ ఉన్నట్లయితే ఆ కుజశనులు ఇచ్చేటువంటి ప్రతికూల ఫలితాలు చాలా వరకు తగ్గేదానికి అవకాశం. ఇది చాలా ఇంపార్టెంట్. కుజుడు శని కలిసి ఒకే రాశిలో ఉన్నప్పుడు ఆ జాతకుడు అస్త్రములను శస్త్రములను పై అధికారి చెప్పినట్లు వాడుకలో క్రమశిక్షణ కలిగి ఉపయోగించేవాడు. అస్త్రాలు శస్త్రాలని వీళ్ళయ్యే. ఇప్పుడు దేశ దేశాలు రాకెట్లని వదులుకుంటున్నాయంటే ఎక్కడి నుంచి వచ్చిన అస్త్రాలు శస్త్రాలు? ఈ కుజుడే, కుజశనుడే, వీళ్ళ యొక్క కలయిక వేసేస్తారు. అగ్నితత్వ గ్రహం కదా కుజుడు, శని వాయుతత్వ గ్రహం. మరి ర్యాకెటే కదా, వాయు వాయువేగ మనోవేగంతో వెళ్ళిపోయేది ర్యాకెట్, ఈ నిప్పులు విరజిమ్ముకుంటూ. సో అక్కడ కుజశని యొక్క కాంబినేషన్ ఇది. అట్లా వృత్తి ఏ విభాగానికి చెందిందైనా జాతకుడు అందులో సేవా విభాగానికి చేరి సేవ చేసే ప్రవృత్తి కలిగి ఉంటాడు. సపోజ్ మనం పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుందాం. మరి కుజుడు అంటే పోలీస్ డిపార్ట్మెంటే కదా. ఈ కుజశని కాంబినేషన్లో కుజుడు కనుక బలంగా ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. శని సేవ సర్వీస్, మరి కానిస్టేబుల్ అన్నా కూడా, హెడ్ కానిస్టేబుల్ అన్నా, ఎస్ఐ, సిఐ ఇవన్నీ కూడా నువ్వు సేవా విభాగాన్ని ఏ డిపార్ట్ ఏ ఏ స్థాయి ఉద్యోగి తీసుకున్నా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సేవ చేయడమే వాడు ప్రజలకి. సో కాబట్టి అలా ఉంటాయి కాంబినేషన్స్. ఆ కుజుడు ఉన్నటువంటి స్థాయిని బట్టి వాళ్ళకి అతను కానిస్టేబులా, శత్రుస్థానంలో ఉంటే కానిస్టేబులే, మిత్రస్థానంలో ఉంటే కొద్ది కొద్దిగా హెడ్ కానిస్టేబుల్ అట్లాంటివి వస్తాయి. స్వక్షేత్రంలో ఉంటే ఎస్ఐ, ఇంకా బలంగా ఉంటే సిఐ, ఇంకా బలంగా ఉంటే డిఎస్పి, ఏఎస్పి, ఎస్పి. దానిపైన గురుదృష్టి ఉంటే ఆ శని కుజుడి పైన హై రేంజ్ ఎస్పీ లెవెల్కి వెళ్ళిపోతారు. డిఐజీ అట్లా కూడా ఉంటాయి. చూసే గురుదృష్టి, గురువు కూడా మంచి మంచి ఉచ్చస్థితిలో ఉండి చూస్తూ ఉన్నట్లయితే ఈ గ్రహాల్ని అతను డిఐజీ కూడా అవడానికి అవకాశం. సో ఈ ప్రకారంగా ఉంటాయన్నమాట కుజశని కాంబినేషన్లో రిజల్ట్స్. దుష్టజన సాంగత్యం వలన ఆపదలు, యాక్సిడెంట్లు, ప్రమాదాలకు కారణం కావచ్చు. నెంబర్ వన్ యాక్సిడెంట్స్కి ఈ కుజశనుల కాంబినేషన్. వీళ్ళు కనుక అష్టమంలో కనుక ఉన్నట్లయితే యాక్సిడెంట్స్ మనం చెప్పాల్సిన పనిలే. సో అటువంటప్పుడు మన ఆంజనేయ స్వామి ఆరాధన తప్పదు, అట్లా మనం చూసుకోవాలి. ఆసుపత్రి, కారాగారాలు, కర్మాగారాలు మొదలగు వృత్తుల్లో ప్రావీణ్యం ఉంటుంది. ఇవన్నీ వీళ్ళయ్యే. ఆసుపత్రులు, కారాగారాలు, కర్మాగారాలు ఈ కుజశకు సంబంధించినటువంటి దాంట్లో ప్రావీణ్యం ఉంటుంది. కార్మిక నాయకుడు కాగలడు. చూసారా, ఈ కుజశనుడు యొక్క కాంబినేషన్లో శని కనుక బలంగా ఉన్నట్లయితే శని కార్మికుడు, లేబర్ లేబర్ వర్గాన్ని సూచిస్తాడు శని, కార్మిక నాయకుడు అవుతాడు ఈ శని కుజ కాంబినేషన్ శని కనుక బలంగా ఉన్నట్లయితే. ఇట్లా ఈ ఫలితాలన్నీ కూడాను ఈ కుజ శని కాంబినేషన్లో పొందేదానికి అవకాశం ఉంది. ఇది మరిన్ని విషయాలు కూడా మనం కొన్ని తెలుసుకుందాం. సాధారణంగా ఈ కుజ శని కాంబినేషన్ ఉన్నటువంటి వాళ్ళకి ముప్పై ఆరు సంవత్సరాల వయసు వచ్చేదాకా ఎదుగుదల ఉండేదానికి అవకాశం లేదు. దాని తర్వాత ఎదుగుదల ఉంటుంది. అది ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, కొన్ని కొన్ని లగ్నాలకి శని కుజులు పంచమహాపురుష యోగాల్ని కలగజేస్తారు. ఇప్పుడు మకర రాశిలో కుజశనులు ఉన్నారనుకోండి, ఇందాక మనం చెప్పుకున్నాం, మకర రాశిలో శని స్వక్షేత్రం, శశమహాపురుష యోగాన్ని కలగజేస్తాడు. కుజుడు కూడా ఉంటే, కుజశనులు ఇద్దరు ఉంటే కుజుడు ఉచ్చస్థితి, రుచిక మహాపురుష యోగాన్ని కలగజేస్తాడు. ఆ ప్రకారంగా రెండు యోగాలు వస్తాయి. అట్లాగే తులారాశిలో తులా లగ్నం వాళ్ళకి మకర రాశిలో ఈ కుజశనులు ఉంటే అప్పుడు కూడా ఈ రెండు పంచమహాపురుష యోగాలు యోగిస్తాయి. అట్లా మనం చెప్పుకోవాలి. ఇక్కడ కర్కాటక లగ్నాన్ని కనుక చూసినట్లయితే తులారాశిలో కుజశనులు ఉంటే శని ఉచ్చస్థితి, ఒక శని ఒకటే శశి మహాపురుష యోగాన్ని కలగజేస్తాడు. ఆ ప్రకారంగా ఇప్పుడు మకర మకర లగ్నం ఉంది, మేషరాశిలో కుజశనుల యొక్క సంబంధం ఉంది, కుజుడికి స్వక్షేత్ర స్థితి, కుజుడి వల్ల రుచిక మహాపురుష యోగం వస్తుంది. ఈ ప్రకారంగా ఈ యోగాలు మంచి యోగాల్ని వీళ్ళు కళ చేస్తుంటారు. సో కాబట్టి ఈ కుజశనులు కాంబినేషన్ కనుక కొన్ని కొన్ని జాతకాల్లో ఉన్నవాళ్ళు మంచి సర్జన్స్ అవుతారు. సపోజ్ సింహలగ్నం ఉందనుకోండి, నాలుగు పది స్థానాల్లో కుజశనుడు కనుక సమసప్తక స్థితిలో ఉన్నట్లయితే శని సప్తమాధిపతి, కుజుడు నవమ కోణాధిపతి, ఇక్కడ కేంద్ర కోణ సంబంధం వచ్చింది. అటు చదువు బాగా వస్తుంది, సర్జన్ అవుతాడు. అయితే వివాహ విషయాలన్నీ వేరే, అది వేరే సమాచారం. కొంతమంది సర్జన్స్ నేను చూశాను అట్లా ఉన్న వాళ్ళని. వాళ్ళు సర్జన్, కుజుడు యొక్క సంబంధం ఉంటేనే సర్జన్గా వాళ్ళు రాణిస్తారు. ఎస్, ఆ ప్రకారంగా ఈ కుజశని యొక్క కాంబినేషను అద్భుతమైనటువంటి ఫలితాల్ని కలగజేస్తుంది జాతక చక్రాల్లో. సరే, ఇక నాడీ శాస్త్రంలోకి వెళ్ళినట్లయితే కొన్ని సింపుల్ విషయాలు తెలుసుకుందాం.
ఈ కుజశని యొక్క వీళ్ళిద్దరు కూడా నైసర్గిక పాపగ్రహాలైనందువల్ల అంత మంచిది కాదు ఈ కలయిక. దీన్ని యంత్ర విద్యాయోగము, యమరాజయోగం అని నాడీలో అంటారు. అంటే యంత్ర విద్య యంత్ర విద్యాయోగం అంటే టెక్నికల్ లైన్, ఫ్యాక్టరీలో పనిచేయటం, లేకపోతే పోలీసు, మిలిటరీ వృత్తులు అనుకూలంగా ఉంటాయి వీళ్ళకి. దీన్ని యమరాజయోగం కూడా అంటారు. అంటే యముడు చూపిస్తాడు కళ్ళ కళ్ళలోకి, అంటే యాక్సిడెంట్స్ జరుగుతాయి, అందువల్ల యమరాజయోగం అని చెప్పి అంటారు. సో ఈ శనికుజుల యొక్క కలయిక ఉన్న వారు రఫ్ నేచర్ కలిగి ఉంటారు. రఫ్ నేచర్ చిన్నపిల్లల జాతకాల్లో కనుక ఈ కలయిక కనుక ఉన్నట్లయితే అల్లరి బాగా చేస్తారు, తరచుగా దెబ్బలు తగిలించుకుంటారు. ఇవి మనం చాలా విషయాలు చెప్పుకున్నాం కుజశని కాంబినేషన్లో. ఇవి వీరన్నీ కూడా మీరు అవగాహన చేసుకోండి, అనుభవంలో చూసుకోండి. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.